Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై రెండో తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, నిన్న వీడియో పెట్టలేదని చాలామంది అనుకుంటున్నారు. న్యూస్ అయితే న్యూస్ అయితే చేశాను, మైక్ ప్రాబ్లం వల్ల ప్రాబ్లం ఉండడం వల్ల వాయిస్ సరిగ్గా రాలేదన్నమాట. సో అందువల్ల నేను మళ్ళీ రీ అప్లోడ్ చేయలేకపోయాను. సో మొన్న ఒకసారి పాస్పోర్ట్ కోసం వీడియో పెట్టాను కదండి, పాస్పోర్ట్ రెన్యూల్ కోసం. అది కూడా వాయిస్ ప్రాబ్లం వచ్చింది, చాలామంది కామెంట్ పెట్టారు. ఏం లేదు, సో మీరు గల్ఫ్ దేశాల్లో ఉన్నారా, మీ యొక్క పాస్పోర్ట్ యొక్క వ్యాలిడిటీ సంవత్సరం కానీ ఆరు నెలలు కానీ ఇంతవరకు ఉంటే కనుక రెన్యూల్ అక్కడే చేసుకోండి. గల్ఫ్లో ఉంటే గల్ఫ్లో రెన్యూల్ చేసుకోండి, ఎందుకంటే ఇండియా వచ్చా కూడా చేయించుకోవచ్చు, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఇబ్బందికరంగా ఉంటుంది. అదేంటంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఆధార్ కార్డులో ఉన్న మీ యొక్క ఇంటి పేరు కానీ అడ్రస్ కానీ సర్నేమ్, ఇదే ఇంట్లో ఇంట్లో భార్య పేరు కానీ భార్య పేరు మీ యొక్క సర్నేమ్ కానీ ఆధార్ కార్డులో ఉన్నట్టే ఉండాలి. పాస్పోర్ట్లో కూడా ఏమైనా తేడా వచ్చిందా, ఒక అక్షరం కానీ ఒక స్పేస్ కానీ ఏదైనా తేడా
చేస్తున్నారు. ఇప్పుడు రెన్యూల్ చేయట్లేదు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇండియాలో రెన్యూల్ చేయించుకుందామని వస్తున్నారు, అలాంటి వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ వేరు, పాస్పోర్ట్ డేట్ ఆఫ్ బర్త్ వేరు. సో అందువల్ల ఇబ్బంది పడుతున్నారు. గల్ఫ్లో రెన్యూల్ చేసుకుని, గల్ఫ్లో ఏంటంటే ప్రైవేట్ బిజినెస్ కాబట్టి సో బిఎల్ఎస్ సెంటర్స్కి త్వరగా ఈజీగా అయిపోతుంది. ఓకే, ఇదొక ముఖ్యమైన పాయింట్. కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే మనం రెండు రోజులు న్యూస్ కవర్ చేసేసి ఈరోజు. సో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు ఇరవై తొమ్మిది కార్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఆ పర్మిట్లు జారీ చేస్తారు ఇన్సూరెన్స్ బిజినెస్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఏడుగురు ఎక్స్పర్ట్స్ యొక్క ఈ ఇళ్లలో కరెంట్ కట్ చేశారు మినిస్ట్రీ వారు. సో వీళ్ళంటే ఈ పక్కన దగ్గరలో ఉన్న ఈ కువైతీస్ ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ కూడా చేస్తున్నారు వీరిపైన. ఈ జాబ్రియాలో కానీ సల్వాలో కానీ కరెంట్ కట్ చేస్తారు వాళ్ళ యొక్క ఇళ్లలో. ఓకే, నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో గవర్నమెంట్ హాస్పిటల్లో కువైతీజేషన్ భారీగా జరుగుతుందంటే కువైతీ నర్సెస్ కానీ కువైతీ డాక్టర్స్ కానీ అత్యధికంగా అవకాశాలు కల్పిస్తున్నారు. సో నెక్స్ట్ ఆమ్నెస్టీని భారీ సంఖ్యలో ఉపయోగించుకున్నారు ఇప్పుడు మనకి కువైట్లో. అయితే మినిస్టర్ వారు ఏం చెప్తున్నారంటే మీరు కువైట్ వదిలి వెళ్ళే ముందు మీ స్టేటస్ పర్ఫెక్ట్గా అంటే ఎటువంటి కేసులు లేకుండా మీరు లీగల్గా వెళ్ళండి, మళ్ళీ లీగల్గా తిరిగి రావచ్చు అని చెప్పి తెలియజేశారు. Next fake social media accounts ఎవరైతే మెయింటైన్ చేస్తారో ఆ యొక్క అకౌంట్ని డిలీట్ చేసే అధికార డిలీట్ చేస్తామని అధికారులు అనౌన్స్ చేశారు. అంటే ఫేస్బుక్లో ఫేస్బుక్ నాలుగైదు ఐడీలు ఉంటాయి, టిక్టాక్ నాలుగైదు ఐడీలు ఉంటాయి. సో ఇటువంటి ఐడీలని డిలీట్ చేస్తారంట మినిస్టర్ వారు. నెక్స్ట్ కువైట్ నుండి అహ్మదాబాద్ వెళ్ళిన ఒక నలుగురు మిత్రుల మిత్రుల దగ్గర రెండు వందల యాభై గ్రాముల గోల్డ్, మూడు లక్షల రూపాయల క్యాష్ దొంగతనం జరిగిందండి. ఎయిర్పోర్ట్ దిగి వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకున్నారు. క్యాబ్ సగం దూరం వెళ్ళిన తర్వాత రాత్రి కరెక్ట్గా పన్నెండు గంటలకి క్యాబ్ సగం దూరం వెళ్ళిన తర్వాత పోలీసులు పోలీసులు చెకింగ్ అని చెప్పి వచ్చి వారు క్యాబ్ చెకింగ్ చేసి వీళ్ళ దగ్గర క్యాష్ మూడు లక్షలు ఉందండి. ఎక్స్చేంజ్లో మూడు లక్షలు మార్చుకుని వెళ్ళారు. మూడు లక్షల క్యాష్, రెండు వందల యాభై గ్రాములు గోల్డ్ కూడా నలుగురు దగ్గర దొంగతనం చేసుకెళ్ళిపోయారంటండి. పాపం ఎంత కష్టపడి సంపాదించుకుంటారో కదా. అయితే నెక్స్ట్ మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు ఒక అప్డేట్ జారీ చేశారు. సో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి యొక్క పర్సనల్. నెక్స్ట్ ఈద్ హలాదా కోసం పదివేల గొర్రెలు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు మొరక్కో నుండి. సో పంతొమ్మిది వందల తొంభై తర్వాత అబ్దల్లి బోర్డర్ నుండి ఇప్పుడు గొర్రెలు ఇంపోర్ట్ అవుతున్నాయి మనకి. సో మొరక్కో నుండి. నెక్స్ట్ తుర్కీ, సిరియా నుండి కూడా గొర్రెలు వస్తాయి త్వరలో. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఈ Korean pop star Korean pop singer ఒక ఆయన ఇస్లాం తీసుకుని సో హజ్కి వచ్చి హజ్ దర్శనం పూర్తి చేసుకున్నాడు. సో నెక్స్ట్ డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసే సమయంలో మీ దగ్గర లైసెన్స్ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాలి, లేకపోతే మీకు నూట యాభై రియల్ నుండి మూడు వందల యాభై రియల్ వరకు ఫైన్ వేస్తారు. నెక్స్ట్ సౌదీ సిటిజన్స్ ఇప్పుడు అన్ని రకాల పనులు, అన్ని రకాల చిన్న పెద్ద పనులు చేయడానికి, జాబ్ చేయడానికి మొగ్గు చూపుతున్నారంట. నెక్స్ట్ సౌదీలో విజిట్ వీసా వర్క్ వీసాగా మారడానికి అప్డేట్ ఏమీ లేదు, ఆ విధంగా ఎవరైనా చెప్తే నమ్మొద్దు. నెక్స్ట్ తబుక్లో ఒక కారు యాక్సిడెంట్ గురి కావాల్సిన యాక్సిడెంట్ కావాల్సింది ఒక ఎక్స్పర్ట్ వచ్చి కాపాడండి. ఒక ఆమె సౌదీ ఆమె హ్యాండ్ బ్రేక్ వేయకుండా కారు ఇంజిన్ ఆఫ్ చేసి వెళ్ళిపోయింది. అయితే కారులో వేరే అబ్బాయి ఉంటే అతను మొత్తానికి బ్రేక్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ తీస్తాడు, సంథింగ్ ఏం జరిగిందో కారు ట్రాఫిక్లోకి వెళ్ళిపోతుంది. ఒక అక్కడ ఉన్న ఎక్స్పర్ట్ వచ్చి కారు యాక్సిడెంట్ కాకుండా అబ్బాయిని కాపాడాడు. So next crown prince Salman గారు జపాన్ పర్యటన క్యాన్సిల్ చేసుకున్నారు. కింగ్ సల్మాన్ గారికి ఆరోగ్యం సరిగా లేదు కదా, ఆయన ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి. సో నెక్స్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో సౌదీలో చెట్లను చెట్లను నరికివేస్తే మీకు ఇరవై వేల రియాల్ వరకు ఫైన్ వేస్తారు, జాగ్రత్త. నెక్స్ట్ ఫ్లయింగ్ ట్యాక్సీస్ ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రోజుల్లో హజ్కి ఇప్పుడు హజ్ దర్శనానికి ఫ్లయింగ్ ట్యాక్సీలో తీసుకెళ్తారండి. సో ఫ్లయింగ్ ట్యాక్సీల్లో ఈ ట్రయల్ చేస్తారు. నెక్స్ట్ మనం యూ యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే తెలంగాణ ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు దుబాయ్ వచ్చి దుబాయ్లో ఉన్న గల్ఫ్ కార్మికుల యొక్క కష్ట కష్టాలని అడిగి తెలుసుకుని వారి యొక్క అన్ని యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. నెక్స్ట్ ఈ గల్ఫ్ కార్మికుల సేవా కేంద్రం యొక్క టీంను కూడా కలవడం జరిగింది. సో దుబాయ్లో మరణించిన గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్రేషియా ప్రభుత్వం తరపు తరపు నుంచి అందజేస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఒక మిత్రునికి దుబాయ్లో డ్రైవర్ జాబ్ లేక చాలా ఇబ్బంది పడతాడండి. సో ఎవరి దగ్గర జాబ్స్ ఉంటే కొంచెం తెలియజేయండి. నెక్స్ట్ ఎయిర్ ట్యాక్సీస్ పైలట్ని త్వరలో రిక్రూట్ చేసుకుంటారండి. మనం చెప్తున్నాం కదా ఎయిర్ ట్యాక్సీలు స్టార్ట్ అవుతాయని చెప్పి వాటి యొక్క పైలట్ రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు దుబాయ్లో. నెక్స్ట్ అబుదాబిలో సూపర్ మార్కెట్ని క్లోజ్ చేశారు. ఈ సూపర్ మార్కెట్ వాళ్ళు హెల్త్ రూల్స్ పాటించట్లేదు, ఎక్స్పైర్ అయిపోయిన ఐటమ్స్ కూడా సేల్ చేస్తున్నారు, మార్కెట్ని క్లోజ్ చేశారు. Next Dubai Al Khail station నుండి దుబాయ్ ఎక్స్చేంజ్ స్టేషన్ వరకు ఈ మెట్రో సేవల అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు ఈ యొక్క ప్రాబ్లం క్లియర్ చేసి మళ్ళీ యథాతథంగా మెట్రో లైన్. నెక్స్ట్ ఎమరాత్ యొక్క ఎయిర్లైన్స్ ఈ ఫ్లెమింగ్ పక్షులు ఉంటాయి కదా, ఈ పక్షిని ఢీకో ఢీకొట్టిందండి. ఈ ఢీకొట్టడం వలన ముప్పై ఆరు పక్షులు చనిపోయాయంట. నెక్స్ట్ మనం ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే ఇరానీ ప్రెసిడెంట్ గారు హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు కదా, హైతం బిన్ తారక్ గారు సంతాపం వ్యక్తం చేశారు. నెక్స్ట్ ఓమన్లో కొత్త ఇంటర్నెట్ ఇంటర్నెట్ సిస్టమ్ లాంచ్ కాబోతుంది. ఒక సెటప్ బాక్స్లో ప్రతి ఇంటికి బాక్సులు ఇస్తారంట. నెక్స్ట్ బర్కాలో గ్యాంబ్లింగ్ గేమ్స్ ఆడుతున్న ఒక ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశారు. ప్యాకెట్ లాంటివి ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశారు ఏషియన్ వ్యక్తులు. సార్ తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఓమానీ రూల్ ప్రకారం, ఓమానీ యొక్క కానూను ప్రకారం భర్త మొబైల్ భార్య చూడకూడదు, భార్య మొబైల్ భర్త కూడా చూడకూడదంట. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై నాటికి కొత్తగా నెక్స్ట్ ఆర్ఓపి అధికారులు తెలియజేశారు, గవర్నమెంట్ వెబ్సైట్లలో గవర్నమెంట్ వెబ్సైట్లో నకిలీ వెబ్సైట్లు కూడా ఉన్నాయి. సో గవర్నమెంట్ సేవల కోసం కొన్ని వెబ్సైట్లు వెళ్ళి మనీ కూడా పే చేస్తారు. సో పొరపాటున ఇటువంటి పని చేయొద్దు. అధికారికంగా వెబ్సైట్లు ఏమున్నాయో, ఒరిజినల్ వెబ్సైట్ ఏదో, డూప్లికేట్ వెబ్సైట్ ఏదో వెబ్సైట్ ఏదో చెక్ చేసుకోమని చెప్పి అధికారులు తెలియజేశారు. సో బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే హ్యూమన్ ట్రాఫికింగ్, జాబుల పేరుతో హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి బెహ్రెన్ తీసుకొచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న కొంత వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. వీళ్ళని సెక్సువల్ హెరాస్మెంట్ కూడా చేస్తున్నారు అనమాట ఈ మహిళల్ని. తర్వాత స్ట్రీట్ రేసింగ్, నైట్ టైం కొందరు స్ట్రీట్స్లో రేసింగ్ కారుతో రేసింగ్ చేస్తారనమాట. ఈ విధంగా రేసింగ్ చేయడం వల్ల ఒక పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి యాక్సిడెంట్ నిమిత్తం చనిపోయాడు. అధికారులు కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి నిఘా కూడా ఏర్పాటు చేశారు బెహ్రెన్లో. తర్వాత కారు కారు డ్రైవింగ్ సమయంలో ఒక మహిళ అసభ్యకరమైన డ్యాన్సులు చేసి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. ఆమె ఆ డ్యాన్సులు చేస్తున్న సమయంలో డ్రైవర్ సెల్ ఫోన్ కూడా ఉపయోగిస్తున్నాడు. ఇది ట్రాఫిక్ వయోలేషన్ అని చెప్పి ఆ డ్రైవర్కి నూట యాభై బీడీలు ఫైన్ వేశారు. వీడియో ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ అత్యధికంగా సప్లై దేశం అంటూ ఉంది అంటే అది ఖత్తర్ మాత్రమే. గ్యాస్ ద్వారా అత్యధిక ఆదాయం ఖత్తర్కు వస్తుంది. నెక్స్ట్ అత్యంత భారీ శాలరీ గల అత్యంత భారీ శాలరీ గల ఎంప్లాయీస్ ఖత్తర్లోనే ఉన్నారంట. సో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు హజ్కి వెళ్ళే వారికి outline vaccine, seasonal flu vaccine must and should చేశారన్నమాట, తప్పనిసరిగా వేసుకోవాలి. సో ఖత్తర్ అమీర్ గారు సంతాపాన్ని తెలియజేశారు. తర్వాత West Asian Super League basketball World Cup త్వరలో మనకి ఖత్తర్లో నిర్వహిస్తారు. ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఏడులో ఖత్తర్లోని ఈ వరల్డ్ కప్ యొక్క మ్యాచెస్ అనేవి ఖత్తర్లో జరుగుతాయి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ట్రాఫిక్ వైలేషన్ చేసే వాళ్ళకి ఖత్తర్లో ట్రాఫిక్ వైలేషన్ చేసేవారికి సెప్టెంబర్ ఒకటి నుండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి ట్రాఫిక్ వైలేషన్ చేశారా, ట్రాఫిక్ కేసులు ఉన్నాయా, ఇవి క్లియర్ చేసుకోకుండా మీరు దేశం దాటి వెళ్ళలేరు. ఇది గవర్నమెంట్ అప్డేట్. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.